మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ 3 నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ 6వ తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ 23వ తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం 3 రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 7వ తారీఖు నుంచి జూన్ 7 నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ 7వ తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే 15 నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి 15 రోజులు వృషభంలో, తర్వాత 15 రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, 14 సంకటహర చతుర్థి ఉంది, ఇక 24 మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి జూన్ మాస ఫలితాలు చూస్తే కనుక ఈ రాశికి అనుకూలిస్తున్న గ్రహాలు జూన్లో షష్టమంలో శని, భాగ్యంలో గురుడు, లాభంలో కేతువు, లాభంలో కుజుడు. మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి ఇక్కడ యోగిస్తుంది. ఏదైతే తులారాశి వారికి మనం చూస్తే ఫస్ట్ అసలు ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుడే షష్టమ స్థానంలో 4 నెలలుగా బాబోయ్ అసలు ఈ ఉచ్చులో ఉన్నాడు. కానీ ఆ 6th హౌస్లో శుక్రుడు రాశ్యాధిపతి ఉండటం అనవసరమైన కాన్ఫ్లిక్ట్స్, ఆరోగ్య సమస్యలు, ఏదో ఒక లిటిగేషను, చాలా వరకు కూడా ఒక ట్రబుల్ని ఫేస్ చేయాల్సి వచ్చే సిచ్యువేషన్స్. సో ఇలాంటివి ఫీమేల్స్కి అయితే, ఆడవాళ్ళకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివో ఎక్కువ ఉండటం, ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. బట్ ఏంటంటే అట్లీస్ట్ శుక్రుడు ఆయన ఫస్ట్ అసలు ఇప్పుడు కొంచెం 7th హౌస్లోకి వచ్చారు. ఇక్కడున్నా కూడా పెద్ద ఏదో ఆయన వల్ల బెనిఫిట్ జరుగుతుందని కాదు, కానీ కొంత ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు కానీ, ఈ కన్ఫ్లిక్ట్స్ కానీ, లిటిగేటివ్ పరంగా ఉన్న విషయాలు కానీ, అనవసరమైన తలకాయ నొప్పులు, మనం ఇన్వాల్వ్ కాకపోయినా అనవసరంగా ఏదో గొడవలో ఎవడో వల్ల ఇరుక్కోవటం, ఇలాంటివి కొన్ని కొన్ని. సో అట్లీస్ట్ ఇప్పుడు శుక్రుడు సప్తమ స్థానంలోకి వచ్చాడు. బట్ ఓకే, అక్కడ కూడా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో శుక్రుడి వల్ల పెద్దగా మనకు ఒరిగేదేమీ లేదు. అలాగే మ్యారిటల్ లైఫ్లో అయినా మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా శుక్రుడి వల్ల పెద్ద ఒరిగేదేమీ లేదు, అంతా ఓకే సోసోగా ఉంటుంది. బట్ ఇక్కడ కుజుడు మాత్రం ఈ రాశికి స్తంభించిపోయి దశమ స్థానంలోనే 7 నెలలుగా ఉన్నారు, 7-8 నెలలుగా. ఉద్యోగంలో, అటు కుటుంబ రీత్యా, మ్యారిటల్ లైఫ్ రీత్యా, ప్రొఫెషన్లో ఒక రకమైన ఫైటింగ్లా ఉండటం, అనవసరమైన ఆర్గ్యుమెంట్లు జరగటం, ఇలాంటివి ఎన్నో. అట్లీస్ట్ ఇప్పుడు కుజుడు ఈ రాశికి జూన్ 7 నుంచి కూడా సింహరాశి మిత్రక్షేత్రంలోకి రావడం, లాభస్థానంలోకి రావడం. శుక్రుడి వల్ల పెద్ద యోగించకపోయినా సప్తమ స్థానంలో ఆయన ట్రాన్సిట్లు, బట్ కుజుడి యొక్క సంచారం ఏదైతే లాభస్థానంలో ఉందో కొంచెం ధనపరంగా కొంచెం బెటర్మెంట్గా ఉండటం, వ్యాపార పరంగా కొంచెం బెటర్మెంట్గా ఉండటం, ఫ్యామిలీ పరంగా కొంచెం మీకు ఈ 7 నెలల్లో ఉన్న డిస్టర్బెన్సెస్ తగ్గటం, హెల్త్ పరంగా ముందు ఆరోగ్యపరంగా మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, కొంచెం మీ will power పెరుగుతుంది. ఒక డెఫినెట్గా ఓకే పర్వాలే, ఇప్పుడు మనం ఫిక్స్డ్గా ఈ డెసిషన్ తీసుకుందాం అని ఒక స్థిరమైన డెసిషన్కి మీరు వచ్చే ఆస్కారాలు చక్కగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కుజుడి వల్లే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ రాశికి శని యొక్క సంచారం కూడా షష్టమ స్థానంలో స్టార్ట్ అయింది. శని యాక్చువల్గా షష్టమ స్థానంలో యోగిస్తారు మామూలుగా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కనుక. కాబట్టి శని యొక్క సంచారం మీకు శత్రువులపైన విజయాన్ని కానీ, కోర్టు కేసెస్లో విజయాన్ని కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటిని అధిగమించే శక్తి కానీ శని డెఫినెట్గా ఇస్తాడు శని వల్ల. అలాగే ఈ రాశికి ఫైనాన్షియల్ పరంగా మనం చూసినప్పుడు కొంచెం బెటర్గానే చక్కగా ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. జాబ్ ఓరియంటెడ్ సిచ్యువేషన్స్లో మనం చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా అష్టమంలో రవి యొక్క సంచారం ఉంది జూన్ 15 వరకు. మళ్ళీ జూన్ 15 తర్వాత రవి కూడా భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. సో ఏదైతే రవి యొక్క సంచారం ఉందో ఇది కొంచెం ఆరోగ్యానికి అటు ఉద్యోగానికి రెండు వైపులా రెండింటికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటా ఉంటుంది. ఇటు జూన్ 15 వరకు రవి అష్టమ స్థాన సంచారం, అలాగే భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం కూడా ఉంది ఇక్కడ మనకి. కాబట్టి రవి బుధులు ఇద్దరూ కూడా ఇక్కడ జూన్ 7వ తారీఖు నుంచి బుధుడు భాగ్యస్థానంలోకి వస్తాడు. వీళ్ళిద్దరు మామూలుగా కొన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్గా కమిట్మెంట్గా పెట్టుకున్న, ఇయర్లీ కమిట్మెంట్గా పెట్టుకున్న కొన్ని ఖర్చులు పెంచుతూ ఉంటే, ఈ రాశికి అద్భుతంగా గురుడి యొక్క సంచారం మాత్రం మంచి మార్పు. అసలు అష్టమ స్థానంలోంచి ఆ గురుడు బయటకు వచ్చేసేసి ఫస్ట్ ఆయన భాగ్యంలోకి మారడం ఈ తులారాశి వాళ్ళకి నిజంగా పెద్దగా గాలి పీల్చుకోవాల్సిన విషయం. రాశ్యాధిపతి శుక్రుడు షష్టమంలో స్తంభించిపోయి ఆయన 4 నెలలు ఉంటాం, గురుడు అష్టమంలో ఉంటాం. ఎటు చూసినా తులారాశి వాళ్ళకి అంతగా అసలు యోగించకపోవటం. అట్లీస్ట్ ఇప్పుడు శుక్రుడు బయటకు వచ్చారు, కొంచెం పర్వాలా ఆరోగ్యపరంగా. గురుడు అసలు అష్టమ స్థానంలో నుంచి బయటకు వచ్చేసారు. నిజంగా అబ్బా ఎంత పెద్ద ఇబ్బందుల్ని దాటుకుంటూ బయటపడ్డాను రా అన్నట్టు పరిస్థితులు మీకు నెమ్మదిగా కనిపించటం తులారాశి వారు ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ అవుతారు ఈ విషయంలో మాత్రం, నో డౌట్. సో అలాగే ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లోనూ, షేర్స్ అండ్ ట్రేడింగ్ విషయాల్లో మనం చూసినప్పుడు పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. సో కాబట్టి ఓవర్ అబ్సెషన్కి వెళ్లకుండా, ఓవర్గా థింకింగ్ చేయకుండా, ఏది గ్యామ్లింగ్ కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ వీటి విషయాల్లో ఓవర్ అబ్సెషన్ లేకుండా ఉండటం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి. పంచమంలో రాహు ఉండటం, అలాగే ఆ రాశి అధిపతి శని షష్టమంలో ఉన్నాడు. సో కాబట్టి ఓవర్ అబ్సెషన్ అనేది వీటి విషయాల్లో పనికిరాదు. సంతానానికి సంబంధించిన విషయాల్లో క్యారింగ్ ఉమెన్స్ ఉంటే కనుక సంతానపరమైన విషయాల్లో కూడా సంతానానికి సంబంధించి ఈ రాశి వాళ్ళు కొంచెం కేర్గా, రెస్ట్గా ఉంటూ ఉండటం అనేది మంచిది. పంచమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి. సో కాబట్టి ఈ తులారాశి వారికి మెయిన్గా మనం చూస్తే అష్టమ రవిదోషం జూన్ 15 వరకు కూడా అష్టమంలో ఉన్నారు కదా రవి. మరి అంటే ఈ రవిదోషం వల్ల మాత్రం చాలా వరకు అటు హెల్త్ పరంగా, ఉద్యోగపరంగా చిన్నపాటి సమస్యలు ఎదురవుతున్నాయి. జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం కావచ్చు, కేజింపావు గోధుమలు రెడ్ క్లాత్ చక్కగా ఆదివారం పూట దానం ఇవ్వటం కావచ్చు, విష్ణు సహస్రనామ పారాయణం చదువుకోవటం కావచ్చు, హిమకుంద మృణాలాభం శుక్ర నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవడం కావచ్చు. ఇవి చేసుకుంటే వీళ్ళకి చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి అష్టమంలో ఉన్న రవి వల్ల నిజంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు గెయిన్స్, మీకు వచ్చిన ప్రాఫిట్ అండ్ గెయిన్స్ కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు, అక్కడ సడన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడు మీకు ఈ కొంచెం ఎక్స్పెన్సెస్ ఉండే ఆస్కారాలు ఉంటాయి.
సో అలాగే భాగ్యంలోకి మారిన గురుడి వల్ల తప్పకుండా మీకు ఏ వీక్లో ఏ డేట్లో కొంచెం దాని ఎఫెక్ట్ తెలుస్తుంది. కొంచెం అష్టమంలోంచి బయటకు వచ్చిన గురుడి ఎఫెక్ట్, ఈ లాభస్థానంలో కుజుడి వల్ల కొద్దో గొప్ప ఉద్యోగంలో ఉన్న ఫ్రస్ట్రేషన్స్ కొంచెం తగ్గుముఖం పడడం అనేది మనం ఎక్కడ గమనించవచ్చు ఏ వారంలో. ఇవన్నీ కూడా వీక్లీ ఫాలో అవుతే ఇంకా బాగా తెలుస్తుంది. పర్టికులర్ ఆ వీక్లో ఇంకా ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో కూడా మనకి వీక్లీలో బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.